మీకు గుర్తుందా లేదు ఈ సన్నివేశం బైబిల్లో నిర్గమకాండ ముప్పై మూడు అధ్యాయం పదిహేను పదహారు వచ్చిన ఈ సన్నివేశం కనపడుతుంది దేవుణ్ణి కాదని ఇస్రాయలీలు వేరే దేవుణ్ణి పూజించడానికి పూనుకున్నప్పుడు తన మాట వినకుండా అవిధేయత చూపించినప్పుడు దేవుడికి కోపం వచ్చి మోషన్ పిలిచాడు ఇస్రాయేలీ అంటేనే దేవుని ప్రజలు ఆ రోజున దేవుడికి కోపం వచ్చి నీ ప్రజలు అన్నాడు నా ప్రజలు అనలేదు ఆ రోజు ఆయన హీ డిజౌండ్ హిస్ పీపుల్ దేవునికి గౌరవం దొరకని చోట దేవుడు ఉండడు ఊరికే మీరు ఆరాధన చేసి భజన చేసి మ్యూజిక్ కొడితే దేవుడు రాడు ఐ వన్ దిస్ ఏ సంఘంలో దేవునికి ఘనత దొరుకుతుందో ఎవరి జీవితాల్లో దేవునికి పెద్దపీట వేస్తారో వాళ్ళు ఒక చోట చేరితే మీరు చెట్టు కింద చేరిన మీ దగ్గర దేవుడు ఉంటాడు యు నో దాట్ మీరు ఒక ఫంక్షన్కి వెళ్తారు మీరు దేవుడు కాదు మీరు ఆ ఫంక్షన్ లో మిమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు ఓ బర్త్డే పార్టీకి వెళ్తారు మీ స్నేహితురాలే మీ స్నేహితుడే కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు ఉంటారు అక్కడ మీరు ఉంటారా మీరు నో బికాజ్ యూ హ్యావ్ సెల్ఫ్ డిగ్నిటీ మీకంటే ఆత్మగౌరవం లేదా ఇది దేవుడికి ఆయనకి మీ జీవితంలో గౌరవం దొరకనప్పుడు మీరు ఎన్ని ప్రోగ్రాములు పెట్టుకుంటా ఎందుకు వస్తాడు మీరు ఎంత భజన చేస్తే ఆయన ఎందుకు వస్తాడు ఆయనకి మ్యూజిక్ తెలియక రేపు అర్లోకి వెళ్ళి చూడండి ఎలా ఉంటుంది అక్కడ మ్యూజిక్ ఇళరాజా ఉన్నాడు అక్కడ ఏఆర్ రెహమాన్ ఉన్నాడు అక్కడ వాళ్ళు పనికిరాదు మ్యూజిక్ పుట్టింది పరలోకంలో మ్యూజిక్ తాండవిస్తుంది యువర్ ప్రోగ్రామ్స్ బట్ ఇఫ్ యువర్ లైఫ్ ఇఫ్ యువర్ క్యారెక్టర్ ఆయన ఇవ్వాల్సిన గౌరవం ఇస్తే మీరెంత చిన్న సంఘం మీరు ఒక చోట కూడితే ఆయన అక్కడ ఉంటాడు ఇఫ్ ఆనర్ గాడ్